Parawada to Atchutapuram road అండి. ఇది పరవాడ జంక్షన్, ఆ హోర్డింగ్ ఉన్నది టువర్డ్స్ అచ్యుతాపురం. సెల్ టవర్ ఉన్నది ఊటగడ్డ జంక్షన్ అండి, సినిమా హాల్ సెంటర్. ఇలా రైట్ సైడ్కి వెళ్తే STBL project, అలా లెఫ్ట్ సైడ్కి వెళ్తే NTPC Paravada. ఈ మెయిన్ రోడ్లో 2 ఎకరాల నుంచి 4 ఎకరాలు లేఅవుట్ ఇస్తారండి. సైట్ వచ్చి ఇదేనండి. జస్ట్ ఇది లైట్గా ఫిల్లింగ్ చేసుకోవాలి. ఇది 200 feet road facing అండి. ఇది చిన్న కంపెనీ ఉందండి. ఇది ఈ పోల్స్ మధ్యలో ఉన్నదంతా సైట్ అండి. 1-2 బిట్లు గ్యాప్ వచ్చినాయి, అవి కూడా ఇస్తారండి. ఇది మొత్తం ఇలాగా చివరి సరుగుడు తోట వరకు ఇలా షెడ్ పక్క నుంచి ఈ సరుగుడు తోట యువతలకి ఇలాగా ఈ రాళ్ళ మధ్యలో ఇలాగ మొత్తం 2 ఎకరాల నుంచి 4 ఎకరాల వరకు ఇస్తారండి లేఅవుట్ డెవలప్మెంట్.